జిల్లాలో కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యులు ఒక దోపిడీకి తెరలేపారు. విద్యార్థులు ఇటీవలే జిల్లాలో నలుగురు విద్యార్థుల ఫీజుల వేధింపు కారణంతో మరణించినప్పటికీ శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యుల తీరు ఇప్పటికి కూడా మారలేదు. జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు ఎన్నిసార్లు ఫీజుల కోసం విద్యార్థులు వేధించొద్దు అని చెప్పి ఆదేశాలు జారీ చేసినప్పటికీ విద్యాశాఖ అధికారులు ఆదేశాలు కానీ కలెక్టర్కి సంబంధించినటువంటి ఆదేశాలు కానీ మాకు ఏమాత్రం వర్తింపజేయవు, మాకు మాకు కావాల్సింది కేవలం డబ్బులే అన్నటువంటి పద్ధతుల్లో అనంతపురం నగరంలో ఉన్నటువంటి కోర్టు దగ్గర ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యులు ఇవాళ ఎనిమిదో తరగతి చదువుకున్నటువంటి విద్యార్థి మరి ఫీజు పెండింగ్ ఉన్నటువంటి కారణంతో ఇవాళ ఒకవేళ ఫీజు పెండింగ్ ఉంటే మరి విద్యార్థుల తల్లిదండ్రులకు చేసి మీరు ఫీజు చెల్లించలేదు, ఫీజు చెల్లించాలని చెప్పి అడగాలని చెప్పి మరి కలెక్టర్ గారు, విద్యాశాఖ మంత్రి గారు, జిల్లా విద్యాశాఖ తెలియజేసినప్పటికీ కానీ శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యులు విద్యార్థులను గత రెండు రోజులుగా రెండు గంటల పాటు, గంటకు పైగా రెండు గంటల పాటు విద్యార్థులు తరగతి గదులలో పైకి లేపి నిలబెట్టడం జరిగింది. ఈ రోజు విద్యార్థులు అదే అలాంటి పద్ధతుల్లో మానసిక స్థితికి లోనై జరగరాంది ఏమైనా చేసుకుంటే ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యులకు వాళ్ళ ఫీజుల దోపిడీ దోపిడీ ధ్యేయంగా వాళ్ళ లక్ష్యంగా పెట్టుకున్నారు. అలాంటి సందర్భంలో ఇలాంటి ఘటనలు జరిగితే విద్యార్థులు ప్రాణాలు పోతే వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడుకొని వాళ్ళకి ఐదు లక్షలు పది లక్షలు ఇస్తే సరిపోతుంది అన్నటువంటి పద్ధతుల్లో అనంతపురం జిల్లాలో కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యులు వ్యవహరిస్తా ఉన్నారు. మరి ముఖ్యంగా శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యులు అనంతపురం జిల్లాలో దాదాపుగా పన్నెండు బ్రాంచులుంటే కనీసం ఉగాదికి సంబంధించి సెలవులకు ఇంటికి వెళ్ళినా కూడా ఐదు వేల రూపాయలు ఆరు వేల రూపాయల ఫీజు పెండింగ్ ఉన్నా కూడా విద్యార్థులను కళాశాల విద్యా సంస్థ లోపలికి అనుమతించుకోకుండా మీరు ఫీజు చెల్లిస్తే లోపలికి అనుమతిస్తాం, లేదంటే మీ బ్యాగులు తీసుకొని ఇంటికి వెళ్ళండి అని చెప్పి విద్యా సంస్థల యాజమాన్యాలు తెలియజేస్తున్నారు.
వేధింపులకి గురి చేస్తున్నటువంటి శ్రీ చైతన్య పాఠశాలను సీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు అనంతపురం నగరంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాల ఎదుట ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మరి ధర్నా నిర్వహించడం జరిగింది. మరి ప్రధానంగా ఇవాళ అనంతపురం నగరంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాలలో ఇవాళ విద్యార్థుల్ని ఫీజుల కోసం వేధిస్తూ తరగతి గదుల్లో ఏదైతే ఫీజు చెల్లించినటువంటి విద్యార్థుల్ని ఈరోజు మానసికంగా ఒత్తిడికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి అనేక సందర్భాలుగా ఈ పాఠశాలలో జరుగుతున్నటువంటి ఏదైతే ఫీజుల దోపిడీ కావచ్చు, ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలు కావచ్చు, అనేక సందర్భాలుగా ప్రశ్నించడం జరిగింది. ఏదైతే వీళ్ళు చేస్తున్నటువంటి విధానాల్ని మీరు మార్చుకోవాలని చెప్పేసి అనేక సందర్భాలుగా విద్యార్థి సంఘాలుగా, తల్లిదండ్రులుగా అనేక సార్లుగా విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా మరి శ్రీ చైతన్య యాజమాన్యం వాళ్ళ తీరును మార్చుకోవడం లేదు. దీన్ని ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా విద్యార్థుల మీద చేస్తున్నటువంటి ఫీజుల ఒత్తిడిని తగ్గించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఈరోజు అనేక మంది విద్యార్థులు దాదాపుగా కొన్ని ఫీజులు వసూలు చేయనటువంటి ఉద్దేశంతో ఇక్కడ యాజమాన్యం ఈరోజు విద్యార్థుల్ని ఇబ్బందులకు గురి చేస్తూ వాళ్ళ చదువు కూడా ఇబ్బంది కలిగే విధంగా ఇక్కడ యాజమాన్యం వ్యవహరిస్తా ఉన్నారు. తక్షణమే విద్యార్థుల్ని ఎవరైతే ఇబ్బందులకు గురి చేశారో వారిపైన తక్షణమే క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి సందర్భంగా all India student bloc A S B గా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో.
అయితే అనంతపురం కరవు జిల్లాలో ఓ శ్రీ చైతన్య ఒక మాఫియాలా పుట్టుకొచ్చి ఈరోజు పేద విద్యార్థులు ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. అనంతపురం నట్టి నడిబొడ్డున టవర్ క్లాక్ సమీపంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య బ్రాంచ్లో ఒక ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి అమ్మాయి ఆరు వేల రూపాయలు ఫీజు కట్టలేదని దాదాపు రెండు రోజుల నుంచి అమ్మాయిని క్లాసులో నిలబెట్టడం వల్ల అవమానకరంగా భావించి, అదేవిధంగా ఈరోజు ఆరో ఆరోగ్యం బాగలేక ఈరోజు అమ్మాయి మంచాన పడే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి తక్షణమే అనంతపురం నగరంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య స్కూల్ సీజ్ చేయాలా. అదేవిధంగా ఆ అమ్మాయికి ఎవరైతే నిలబెట్టారో వారిని కారకులు వారిని కారకులైన వారిని కేసు నమోదు చేయాలని చెప్పేసి ఈరోజు బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యా సమాఖ్య డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం.